నమస్తే, Ts thirty one News స్వాగతం, సుస్వాగతం. సంగారెడ్డిజిల్లా గుమ్మడిదల మున్సిపల్ పరిధిలోని బొంతపల్లి వార్డు కార్యాలయ ప్రాంగణంలో భగవాన్ సత్యసాయిబాబా శతజయంతి మహోత్సవం సందర్భంగా సంగారెడ్డిజిల్లా పర్తియాత్రలో భాగంగా యువజన విభాగం అన్నారం సేవా సమితి ఆధ్వర్యంలో గ్రామ సేవా కార్యక్రమం నిర్వహించారు. ఓంకారం సుప్రభాతం, నగర సంకీర్తన ఓంకారం, జ్యోతి ప్రజ్వలన మరియు గ్రామ పురవీధులలో పల్లకి సేవ మహోత్సవం, మెడికల్ క్యాంపు, బాల వికాస్ తరగతులు, యువతచే స్వచ్ఛతా కార్యక్రమం, గృహ భజనలు, బీహెచ్ఈఎల్ సమితి వారిచే భీమరథ శాంతి, పటాన్చెరు సమితి వారిచే మాతృపూజ, జహీరాబాద్ సమితి వారిచే అక్షరాభ్యాసం, ప్రగతి నగర్ సమితి వారిచే అమృత కలశాల వితరణ, జోగిపేట సమితి వారిచే వృద్ధులకు చేతికర్రల వితరణ, సంగారెడ్డి సమితి వారిచే దుప్పట్ల వితరణ, నారాయణ ఖేడ్ సమితి వారిచే ఉన్నత పాఠశాల విద్యార్థులకు పరీక్ష ప్యాడ్స్ వితరణ, ఓడిఎఫ్ అన్నారం సమితి వారిచే గొడుగుల వితరణ మరియు వైద్యులకు గ్రామ పెద్దలకు సన్మానం మరియు స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా సమన్వయకర్తలు, సమితి మరియు భజన మండలి కన్వీనర్లు, సమితి సమన్వయకర్తలు, సేవాదళ సభ్యులు, మహిళలు, పురుషులు, యువతి యువకులు పాల్గొని శ్రీ భగవాన్ సత్యసాయిబాబా స్వామి వారి సేవా కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు.
జై జై సాయిరామ్, జై జై సాయిరామ్, జై జై.
రోజు మీకు ఫోటో ఇచ్చారు కదా, అది ఫోటో మీరు వీలైతే ఫ్రేమ్ చేయించుకోండి, చక్కగా పూజ గదిలో పెట్టుకోండి, రోజు మాట్లాడండి.
జై సాయిరామ్, భలే భలే సాయిరామ్.
కాళ్ళు కడిగిన నీళ్లు తీసుకొని మీ తల మీద చల్లుకోండి, కల్తీ ఉంటుంది. అందుకు చక్కగా మీరు స్వామి సాయిరామ్ కాళ్ళకు పసుపు కుంకుమ పెట్టుకోనండి అందరికీ చూడమని అక్షంతలేండి. ఓకే, మీకు మంచిగా అర్థమైంది. అందరూ ఏంటి తల మీద, పిల్లల తల మీద. బాబు హలో, మీరు చేతికి
మంచి పనులు చేస్తే మనలో కూడా భగవంతుడు ఉంటాడంట. రావణ అంటే ఎలా అన్నాము? ఎందుకు ఇలా అన్నాం? రావణ అంటే రాక్షసుడు. జయంతి, వైజయంతి పూలతో మాల చేసి రీసెంట్ గా తిరుమలలో ఒక భక్తుడు వైజయంతి మాల గోల్డ్ తో తయారు చేసి శ్రీవారికి ఇచ్చారు. ఓకే.
ఆరోగ్యంగా మంచి కలిసిమెలిసి ఉండి సాయిరామ్.
సర్వ ప్రచోదయాత్. ధీమహి నః సర్వ ప్రచోదయాత్. సత్య సత్యదేవాయ ధీమహి.
అంటే సమయం వృధా చేస్తే జీవితమే వృధా, అర్థమైందా? అందుకని సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మళ్ళీ అయితే ఎవరికి ఏది అవసరం? భగవంతుని గుర్త మన గుర్త.
శాంతి శాంతి శాంతి. సమస్తలోకా సుఖినో భవంతు. సమస్తలోకా సుఖినో భవంతు. సమస్తలోకా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
సాయి బాబా విభూతిం సతతం స్మరామి.
జై సాయిరామ్.
ఓం శ్రీ సాయిరాం. మన
ఓం శ్రీ సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. భగవంతుని పాద పద్మముల దివ్య సన్నిధికి సహస్రకోటి దండ ప్రణామములు సమర్పించుకుంటూ ఆత్మీయ బంధువులందరికీ, బొంతపల్లి గ్రామ పెద్దలకు, అధికారులకు, అనధికారులకు, చిన్నలకు, పెద్దలకు అందరికీ హృదయపూర్వక శ్రీ సత్యసాయి సేవా సంస్థలు సంగారెడ్డి జిల్లా తరపున హృదయపూర్వక సాయిరామ్. సత్యసాయి సేవా సంస్థలు యువజన విభాగం ద్వారా గ్రామ సేవ అనే ఒక కార్యక్రమం పెట్టుకున్నాం. ఈ గ్రామ సేవలో ఏముంటాయంటే, మొట్టమొదటగా ఓంకారం సుప్రభాతం నగర సంకీర్తనలు ప్రారంభమవుతుంది ఉదయం ఐదు గంటలకు. ఆ తర్వాత పశు వైద్య శిబిరం ఉంటుంది. ఆ వైద్య శిబిరము, భగవంతుని యొక్క పల్లకి మహోత్సవాలు, ఇవ ఇవన్నీ అయిన తర్వాత వైద్య శిబిరం ఇక్కడ ప్రారంభమవుతుంది. ప్రతి క్యాంపు జరిగే, ప్రతి సేవ జరిగే గ్రామంలో ఇక్కడ మూడు అద్భుతమైన కార్యక్రమాలు, నాలుగు అద్భుతమైన కార్యక్రమాలు. ఒకటి అష్టోత్తర పూజ, భీమరథ శాంతి అని డెబ్బై సంవత్సరాలు నిండినటువంటి వృద్ధులకు, ఆ వృద్ధ దంపతులకు వాళ్లకు బట్టలు పెట్టి సన్మానం చేసే కార్యక్రమం ఉంటుంది. దాన్ని భీమరథ శాంతి అంటారు. ఆ తర్వాత చిన్నారులకు అక్షరాభ్యాస కార్యక్రమము, మూడు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల లోపు వారికి అక్షరాభ్యాస కార్యక్రమం. ఆ తర్వాత ఎవరైనా తల్లి ఉన్నటువంటి వారిని తీసుకొని వచ్చి మాతృపూజ, వాళ్ళ పాదాలను కడిగి పసుపు కుంకుమ అక్షంతలు వేసి బొట్టు పెట్టి పసుపు కుంకుమ అక్షంతలు పువ్వులు వేసి వాళ్ళు తలబెట్టి తలబెట్టి మొక్కే ప్రక్రియనే మాతృపూజ అంటారు. ఆ కార్యక్రమం కూడా మేము చేస్తున్నాము. ఈ మూడు కార్యక్రమాలు అయిన తర్వాత వితరణలు, వితరణలు అంటే గ్రామంలో ఉన్నటువంటి వారికి ప్రసాద రూపంగా చేతికర్రలు, జోగిపేట సమితి చేతికర్రలు అందిస్తుంది. భీమరథ శాంతి అని బిహెచ్ఎల్ సమితి భీమరథ శాంతి అని ఆ కార్యక్రమం చేస్తుంది. పటాన్చెరు సమితి ఆ మాతృపూజ చేస్తుంది పటాన్చెరు సమితి. ఆ తర్వాత ప్రశాంత్ నగర్ సమితి అమృత కలశాలు అందిస్తుంది. మళ్ళీ జహీరాబాద్ సమితి ఆ అక్షరాభ్యాసం, చిన్నారి విద్య చిన్నారి పిల్లలకు అక్షరాభ్యాసము. తర్వాత ఓడిఎఫ్ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ అది ఆ గొడుగులు అందిస్తుంది. మళ్ళీ అన్నారము ఈ దుప్పట్లు కానీ ఈ చెప్పులు కానీ అందిస్తుంది. నారాయణ ఖేడ్ సమితి ఎగ్జామ్ ప్యాడ్స్ అందిస్తుంది. అన్ని సమితులు వచ్చాయి కదా. ఆ జోగిపేట సమితి చేతికర్రలు అందిస్తుంది. సంగారెడ్డి సమితి దుప్పట్లు, ఫుడ్ వేర్స్ అందిస్తుంది. ఈ విధంగా అనేక కార్యక్రమాల్లో అంతర్భాగంగా ప్రసాద రూపంగా అందించడం జరుగుతుంది. అయితే ఇవన్నీ చేయడం ఎందుకు, ఒకరోజు ఇస్తే సరిపోతుందా అని కాదు. గ్రామానికి వెళ్ళిన తర్వాత మనం ఒక చుట్టాల దగ్గరికి కానీ ఒక పేషెంట్ దగ్గరికి కానీ వెళ్ళినప్పుడు వాటి చేతులతో వెళ్ళాం. ఇక్కడ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళు మా చుట్టాలు, మా బంధువులు, ఆత్మీయ బంధువులు అన్న ఒక ప్రక్రియతో వస్తాం కాబట్టి అక్కడ అవసరం ఉన్నటువంటి వారికి భగవంతుని యొక్క ప్రసాదం అందించాలి. ఇవే శిబిరాలే కాకుండా ఇంకా ప్రోటీన్ ప్రోటీన్ అనే ప్రోటీన్ లడ్డూలు అని అంటే ప్రోటీన్ ఫుడ్ అని బాలింతలకు చిన్నపిల్లలకు అందించడం జరుగుతుంది. మేము ఒక ఎగ్జామ్ ప్యాడ్ ఇస్తున్నాం, ఒక అమృత కలశం ఇస్తున్నాం, ఒక చేతికర్ర ఇస్తున్నాం అంటే మాకు ఎక్కడి నుంచి ఎలాంటి ఫండ్స్ రావు, ఒక చిన్న పైసా రాదు. మాకు మేమే మేము సీలింగ్ ఆన్ డిజైర్స్. ఇప్పుడు గ్రామ సేవ చేస్తున్నటువంటి గ్రామం వాళ్ళందరినీ ఆహ్వానించి పర్తియాత్ర అనే ఒక ప్రక్రియ ఉంది. అక్కడికి వెళ్ళి మూడు రోజులు మన కార్యక్రమాలు జరుపుకుంటాము. అక్కడ వేదము, భజన, సంగీత విభావరి, నృత్యనాటిక ఇవన్నీ మొదలు కార్యక్రమాలు ఉంటాయి. అయితే వీటికి పర్తియాత్రకు అంటే పర్తి పుట్టపర్తికి అందరు రావాలని, అందరికీ భగవంతుని యొక్క అపార అనుగ్రహ ఆశలు నిండుగా మెండుగా ఉండాలని కోరుకుంటూ జస్ట్ పదకొండు నాడు పుట్టపర్తి సేవలు చేసుకొని వచ్చాము. పదమూడు నాడు ఇక్కడ గ్రామ సేవ చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు కాబట్టి ఇంత తక్కువ సమయంలో మాకు అవకాశం ఇచ్చినందుకు పెద్దలకందరూ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ జై సాయిరామ్.